Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఈ వీడియోలో మనం పిఎం పోషన్లో తిది భోజన్ లేదా శుభదిన్ భోజన్ ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలనేది ఈ వీడియోలో నేను మీకు డీటెయిల్గా వివరిస్తాను. ఓకే, ఇందుకు మనం ముందుగా ఏం చేయాలంటే గూగుల్లో కానీ క్రోమ్లో కానీ ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో కానీ మనం సెర్చ్లో P M Poshan dot A P dot G O V dot in website search చేయాలి. కనిపించే ఈ వెబ్సైటు మనము రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ఇదే వెబ్సైటు. దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి ఆ యొక్క వెబ్సైట్ హోమ్ పేజీ ఈ విధంగా చూపిస్తుంది. దీన్ని జూమ్ చేసినప్పుడు ఇక్కడ మూడు చుక్కల మీద మనం పెట్టుకొని డెస్క్టాప్ సైట్ అని తీసేసినా సరిపోతుంది. ఈ విధంగా మీకు చూపిస్తుంది. ఇట్లా ఇది మొబైల్ మోడు. మొబైల్ మోడ్లో పెట్టినప్పుడు ఈ విధంగా చూపిస్తుంది. అయితే మీరు ఇక్కడ మనకి శుబ్దిన్ భోజన్ అని ఒక టైటిల్ కనిపిస్తుంది. దాని మీద మీరు క్లిక్ చేయాలి. మీరు మొబైల్ మోడ్లో కానీ డెస్క్టాప్ మోడ్లో కానీ అది మీ ఇష్టము. ఇది మొబైల్ మోడ్లో పెట్టినప్పుడు స్క్రీను ఈ విధంగా చూపిస్తుంది నిలువుగా. అదే ఇక్కడ ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మీకు డెస్క్టాప్ సైట్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినప్పుడు దాంట్లో ఈ విధంగా చూపిస్తుంది. ఓకే, అది మీ ఇష్టం అండి. ఇలా చూపించినప్పుడు మనము ఇక్కడ శుభదిన్ భోజన్ అని ఉంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి పైకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసినప్పుడు అసలు ఈ శుభదిన్ భోజన్ అంటే ఏంటనేది డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పుడు ఈ శుభదిన్ భోజన్ అనేది ఎప్పుడు మనం చేసుకోవాలంటే అంటే family functions, marriages, birthdays, wedding anniversary అలాంటి, లేదా promotions, retirement, local festivals, house warming, naming ceremony అంటే పిల్లవానికి పేరు పెట్టిన రోజు, అదే కొత్తగా బేబీ పుట్టిన రోజులు, అలా ఆ టైంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదే టైంలో ఎవరైనా డోనర్స్ మన విలేజ్లో ఉన్నవారు కానీ మన మిత్రులు కానీ ఎవరైతే డోనర్స్గా మనం భావిస్తామో అలాంటి డోనర్స్ను కలిసి ఏ రోజైతే వారు మన పాఠశాలలో ఉన్న విద్యార్థులకి మన మెనూకి అడిషనల్గా ఏదైనా స్వీట్స్ కానీ, రీఫ్రెష్మెంట్ కింద ఫుడ్ ఐటమ్స్ అంటే ఒక స్వీట్స్ కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ అలా రీఫ్రెష్మెంట్కి ఇవ్వచ్చు. అదే మీల్స్ అయ్యేసరికి మనకి ఆ రోజు మెనూ ఏదైతే ఉంటుందో దానికి అడిషనల్గా ఆ మెనూలో ఉన్న ఐటమ్స్ కాకుండా ఇంకా ఏ ఐటమ్ అయినా వారు ఇవ్వచ్చు. దాన్ని మనం రిజిస్ట్రేషను చేయాలి. ఎలా చేయాలనేది, అదేవిధంగా జంక్ ఫుడ్ అనేది మనం పిల్లవారికి ఈ తిథి భోజనంలో అందించకూడదు, అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సరే, పైకి స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ డిస్టిక్ నేమ్ చూపిస్తుంది. ఈ డిస్టిక్ నేమ్లో సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ డిస్టిక్ వారైతే ఆ డిస్టిక్ పేరు సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ మండల్ నేమ్ అడుగుతుంది. మీరు ఏ మండలం అయితే ఆ మండలానికి సంబంధించి సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీ స్కూల్ నేమ్ అడుగుతుంది. ఆ మండలంలో ఉన్న స్కూల్స్ అన్నీ చూపిస్తాయి. మీ స్కూలు ని సెలెక్ట్ చేసుకోవాలి. మీ స్కూల్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ ఆ పాఠశాలలో ఉన్న ఎన్రోల్మెంటు, ఆ హెచ్ఎం పేరు, వారి మొబైల్ నెంబర్ చూపిస్తుంది. ఇక్కడ మీరు నెక్స్ట్ డోనార్ నేమ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ డోనార్ నేమ్ అనేది మీరు ఎంటర్ చేసినప్పుడు డోనార్ నేము మీరు ఎంటర్ చేయాలి. డోనార్ అడ్రస్ వచ్చేసి డోనార్ అడ్రస్ అనేది ఎంటర్ చేయాలి. డోనార్ యొక్క మొబైల్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డోనార్ ఈమెయిల్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డోనార్ ఈమెయిల్ అనేది ఎంటర్ చేయాలి. అదేవిధంగా అకేషన్, ఏ సందర్భంగా, మ్యారేజ్ డేనా, సన్స్
బర్త్డే, ఆ విధంగా ఎంటర్ చేసుకొని ఏమి ఐటమ్ will be provided. అక్కడ మనం మీలా రీఫ్రెష్మెంట్ రీఫ్రెష్మెంట్ కింద ఏ తేదీ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అదే ఏ తేదీ అనేది మన ఇష్టం, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఏదో ఒక తేదీకి అనేది మనం సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఎంతమందికి ఇస్తున్నారంటే అక్కడ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మనం ప్రొవైడ్ చేస్తున్నట్టుగా చూపించుకోవాలి. ఈ విధంగా అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మనం ఇంకా అడుగున సెండ్ ఓటీపీ అంటాము. ఆ ఓటీపీ వచ్చేసి ఈ ఈ ఓటీపీ అనేది ఎవరికి వెళ్తుందంటే హెచ్ఎంకి అనేది వెళ్ళదు.
ఎవరి మొబైల్ నెంబర్ అయితే మనం రిజిస్ట్రేషన్ చేసామో, డోనార్ పేరు, డోనార్ మొబైల్ నెంబర్ ఎవరు రిజిస్టర్ చేసామో వారికి అనేది ఓటీపీ వెళ్తుంది. వారిని అడిగి మనం ఓటీపీ అనేది తీసుకోవాలి. కాబట్టి కొంచెం వారు దూరంగా ఉన్న ఎడల హెచ్ఎం గారి నెంబరే, డోనార్ దగ్గర హెచ్ఎం గారి నెంబరే ఎంటర్ చేసుకొని వారి పేరు దగ్గర వారి పేరు, వారి మెయిల్ అవన్నీ ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. లేకపోతే మీరు జాగ్రత్తగా నేను చెప్పినట్టు హెచ్ఎం గారికి అయితే రాదు. ఎవరు డోనారో డోనార్ నెంబర్ దగ్గర ఎవరిదైతే ఎంటర్ చేస్తామో ఆ నెంబర్కే ఓటీపీ రావడం జరుగుతుంది. ఇది గమనించగలరు. ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇది సబ్మిట్ కావటం జరుగుతుంది. ఇక్కడ P M Poshan A P dot government dot అని డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇది ఈ మెసేజ్ కూడా ఏ తేదీ అనేది ఎవరైతే మొబైల్ రిజిస్ట్రేషన్ చేశామో డోనార్ పేరు కింద వారికి అనేది కూడా గవర్నమెంట్ ఏపీ నుంచి అది వెళ్ళటం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా అందరూ రిజిస్ట్రేషను చేసుకోవచ్చు. Okay, thank you, thank you very much.